ప్రజల గొంతును వినడమే ప్రజాస్వామ్యం యొక్క ఆత్మ. మళ్ళీ ఒకసారి, listening to the voice of the people is the soul of democracy. ఇది భారతదేశ ప్రధాని దగ్గర 10 జన్మలెత్తినా కూడా ఊహించడానికి వీలు లేదు. ఇది చెప్పింది ఎవరో కాదు, నేపాల్ ప్రధాని మరియు మొట్టమొదటి మహిళ. ఈ మాట ఇవాళ సందర్భము కాన్స్టిట్యూషనల్ డే ఇవాళ, అనగా అక్కడి రాజ్యాంగ దినోత్సవంలో ఇవాళ పాల్గొంటున్నారు. ఈ యొక్క జెన్జీ నిరసనలు మరియు మహోజ్వలంగా ఎదిగినటువంటి ఈ యొక్క వ్యతిరేకత, అనగా అక్కడి పరిపాలకులుగా వ్యక్తిత్వాల మీద వాళ్ళు జీవించినటువంటి లగ్జరీస్ లైఫ్ల మీద వచ్చినటువంటి తిరుగుబాటే. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తంగా కూడా ఆ దేశము కూడా కమ్యూనిస్టుల పాలనలో ఉన్నది కాబట్టి అదొక ప్రపంచంలో ఒక మోడల్గా అది ఎదుగుతుందని ఆశించిన రోజులు కూడా, ఆశించిన వాళ్ళలో కూడా భారతదేశంలో వందలాది వేలాది మంది కమ్యూనిస్టులు ఉన్న వాళ్ళల్లో ఆ ఆలోచనను అటువైపున చూసింది కూడా నేను కూడా ఒక మనిషిగానే చూశాను. ఆ యొక్క యుద్ధ విరామ సమయంలో నేపాల్ దేశాన్ని కూడా అక్కడికి వెళ్ళి చూడడం కూడా జరిగింది. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తున్నది, ఏ సిద్ధాంతము కూడా తప్పు కాదు, దాన్ని అమలు చేసేటువంటి వ్యక్తుల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సోషలిస్టు వ్యవస్థ అయినా కమ్యూనిస్టు పార్టీలైనా ఆ పార్టీలను నాయకత్వం వహించినటువంటి వాళ్ళే ఆ యొక్క దేశంలో ఎదిగినటువంటి సాధించినటువంటి కమ్యూనిస్టు వ్యవస్థ, అనగా కమ్యూనిస్టు అనడానికి లేదు, అది ఒక పాలనకు సంబంధించి ఒక రాజకీయ పార్టీలుగానే ఉన్నవి. కానీ ఇక్కడ మిలిటరీ రక్షణలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మాజీ ప్రధాని ప్లస్ పుష్పకమల్ దాహల్, షేర్ బహదూర్ దేవ్బా, జాల్నాథ్ ఖనాల్ మరియు మాధవ్ కుమార్ నేపాల్తో పాటు వీళ్ళందరూ కూడా మిలిటరీ రక్షణలో ఉండి ఇప్పుడిప్పుడే అక్కడ వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకు వెళ్తున్నారు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు జెన్జీ యొక్క ఉద్యమము స్వరూపము తగ్గి అక్కడ వాళ్ళు ప్రజాస్వామిక విలువల కోసం వాళ్ళు ప్రపోజ్ చేసినటువంటి ప్రధానమంత్రిని సుశీల కార్కిని వాళ్ళు ఎన్నుకున్నారు. వాళ్ళు ఎన్నుకున్న పద్ధతి ప్రకారంగా చిన్నపాటి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఇవాళ రాజ్యాంగ రోజును అమలు చేస్తున్నటువంటి వాళ్ళ దాంట్లో మిలిటరీ చీఫ్ కూడా ఉన్నారు. అట్లాగే మిలిటరీ ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు వాళ్ళు కూడా ఇవాళ ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ డేను ఇవాళ ఆస్వాదిస్తున్నారు.